పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు, స్పష్టత ఇస్తున్నారు. యెహోషువాకి కూడా, యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం మనం చూసినట్లయితే, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేక ఉండును. నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడైయుందును. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. ఇక్కడ శ్రేష్టమైనటువంటి వాగ్దానము యెహోషువాకి అనుగ్రహిస్తున్నాడు. ఇదే వాగ్దానము మీ జీవితంలో కూడా దేవుడు రాబో సంవత్సరంలో అనుగ్రహిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాగ్దానమే మీ జీవితంలో నెరవేర్చబడుతుంది. మోషేకి దేవుడు ఏ రీతిగా తోడై ఉన్నాడో నీకును దేవుడు తోడుగా ఉండాలనుకుంటున్నాడు. ఈ సంవత్సరంలో దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే నీ జీవితంలో ఎంత ఉన్నతమైనటువంటి ఆశీర్వాదము, దీవెన, ఎంత ధైర్యము. కనుక దేవుడు ఈ సంవత్సరంలో, రాబోయే సంవత్సరంలో నీకు తోడుగా ఉండబోతున్నాడు. 2025 సంవత్సరము దేవుడు నీకు తోడుగా ఉంటానని వాగ్దానము చేస్తున్నాడు ఈ సమయంలో. అలాగనే నిన్ను విడవను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. 2025 సంవత్సరంలో నువ్వు ఎదుర్కోబోతున్నటువంటి ప్రతి సమస్య, బాధ, వేదన, ప్రతి విషయంలో నీ హృదయము మలినము చెందకుండా, నీ హృదయము కలవరపడకుండా, నీవు వేదన పడకుండా నిబ్బరంగా చేసుకోవాలని హృదయాన్ని నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, జడియవద్దు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన ఎన్నడూ విడవను, ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు. కనుక ఇంతకాలము నీ సమస్యల విషయంలో, నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల విషయంలో, బాధాకరమైనటువంటి పరిస్థితుల విషయంలో నువ్వు ఎంతగానో చింతించావు, వేదన పడ్డావు. నీకు జరగవలసినటువంటి అద్భుత కార్యముల విషయంలో గర్భఫలము లేదు, నీ జీవితంలో గర్భఫలం ఎప్పుడు అనుగ్రహించబడుతుందని ఎదురు చూస్తున్నావేమో, దాని కొరకు నువ్వు చింతిస్తూ బాధిస్తూ కలవరపడుతున్నావేమో. తప్పకుండా ఎవరైతే గర్భఫలము లేకుండా బాధపడుతున్నారో వచ్చే ఏడాది కల్లా చక్కటి బిడ్డకు మీరు జన్మనివ్వబోతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక.
చక్కటి బిడ్డకు మీరు జన్మనివ్వబోతున్నారు. వాగ్దాన ఫలము మీరు చూడాలంటే తప్పకుండా దేవుని మాట కూడా దాగి ఉంటుంది. వాగ్దానము వెనక దేవుని మాట ఉంటుంది. వాగ్దానము మనం తీసుకున్న వెంటనే ఆ రెఫరెన్స్ చూసి ఆ వాగ్దానము మన జీవితంలో స్వతంత్రించుకోక ముందు మనం ఏమి చెయ్యాలి, ఏ రీతిగా జీవించాలి. చూడండి, ఎంత మంచి వాగ్దానము యెహోషువకి దేవుడు ఇస్తున్నాడో. దేవుడే స్వయంగా చెప్తున్నా, నీవు నీ ఎదుట ఏ మనుషుడు నిలవలేడు, నీవు అన్ని విషయాల్లోనూ ముందుకు సాగుతావు. మోషేకి తోడైనట్టుగా నేను నీకు తోడై ఉంటాను, నిన్ను విడవను ఎడబాయను. కనుక నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు. కానీ ఏ రీతిగా జీవిస్తే ఈ వాగ్దాన ఫలమును పొందుకుంటావో తెలుసా యెహోషువా? నీ జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ బంధకములో చిక్కబడి ఉన్నావు. ఒక సంవత్సరంలో ఆ అప్పులు తీరాలి అని అనుకున్నావు, కానీ గడిచిన కాలంలో ఆ అప్పులు ఇంకా అధికమైనవి. కానీ దేవుడు ఈ వాగ్దానము ద్వారా నిన్ను దర్శించి నీకు తోడుగా ఉండి విడుదల చేస్తే బాగుండు అనుకుంటున్నావు. అలాగనే నీ కుటుంబంలో రక్షణ లేని వారికి రక్షణ కల్పిస్తే బాగుండు అనుకుంటున్నావు. యుద్ధము యెహోవాదే అన్నట్టుగా నీ పక్షము నుండి దేవుడు యుద్ధము చేస్తే బాగుంటుంది, ప్రతి బంధకము నుంచి విడుదల చేస్తే బాగుంటుంది, సుఖప్రదమైనటువంటి జీవితాన్ని నాకు అనుగ్రహిస్తే బాగుంటుంది. ఎన్నో ఆశిస్తున్నావు కదా, ఎన్నో వాగ్దానాలు పొందుకోవాలనుకుంటున్నావు కదా. నీకు, నీ కుటుంబానికి, నీ తరముల వారికి మేలైన రీతిగా దేవుడు వాగ్దానం చేస్తే స్వతంత్రించుకోవాలని ఆశపడుతున్నావు కదా. అయితే దేవుడు తోడుగా ఉంటానని అభయం ఇచ్చినటువంటి యెహోషువకు ఒక మాట చెప్తున్నాడు. యెహోషువ మొదటి అధ్యాయము 6వ వచనం రెండో భాగంలో మనం చూసినట్లయితే, నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. ఎప్పుడు పైనున్న వాగ్దానంతో సాటిస్ఫై అవ్వద్దు. దాన్ని ఆ యొక్క వచనాలన్నింటినీ చదవండి. నువ్వు ఏ రీతిగా జీవిస్తే ఈ వాగ్దాన ఫలమును నీ జీవితంలో స్వతంత్రించుకుంటావని స్పష్టంగా రాయబడి ఉంది. మొదటిది ఏంటంటే, మోషే నీకు సెలవిచ్చినటువంటి ధర్మశాస్త్రము చొప్పున నీవు ప్రవర్తించాలా, దాని చొప్పున నువ్వు చేయాలా, దేవుని మాట ప్రకారము నువ్వు జీవించాలా.
ఆయన ఆజ్ఞలను ప్రేమించుటయే ఆయనను ప్రేమించుట, ఆయన ఆజ్ఞలను గైకొనుటయే ఆయన్ను ప్రేమించుట. కనుక దేవుని మాట ప్రకారము మనము జీవించేవారిగా ఉన్నప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు. దేవుడు మన పక్షాన ఉంటాడు, మనల్ని విడవడు, ఎడబాయుడు. ఇష్టానుసారంగా జీవించినట్లయితే, అపవిత్రతతో జీవించినట్లయితే, ధర్మశాస్త్రమునకు పరిశుద్ధ గ్రంథమునకు వ్యతిరేకమైన మార్గంలోనూ నడుస్తున్నట్లయితే దేవుడు నీకు తోడుగా ఉండలేడు.